Guys, how are you all? You know what, ఒక లాభం ఉంటుంది ఒకే కమ్యూనిటీలో అంటే. నేను, సిరి, అవినాష్, ఇంకా అజయ్, ఇంకిద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ మా కమ్యూనిటీలోనే ఉంటారు. మాకు ఒక ఈవెంట్ వచ్చింది. ఆ ఈవెంట్కి ఏంటి, హ్యాపీగా నన్ను సిరి పిక్ చేసుకోవడానికి వచ్చింది. మేము ఇద్దరం కలిసి ఎయిర్పో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. ఎప్పుడు నాకు సినిమాలలో కోరిక ఉండదు, అరే ఒకే కమ్యూనిటీలో ఉంటే ఫ్రెండ్స్ కింద కార్లో వెయిట్ చేస్తారు, వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి. ఎగ్జాక్ట్లీ ఈరోజు నా లైఫ్లో అదే అవుతుంది అనమాట. సో అలా Siri is waiting for me. Hi Siri. ఇంతే అనమాట. సిరి ఈ మధ్య ఏంటంటే ఎక్కువ చూపిస్తే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, సో కమర్షియల్గా తక్కువ వస్తున్నా.
బాబాయ్ టైం అయిపోతుంది, రావే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
సో జస్ట్ చూపించి చూపించినట్టు అనమాట. ఫస్ట్ టైం మేము మేము ట్రావెల్ చేస్తున్నాం, నెల్లూరు నెల్లూరే కదా, ఆ నెల్లూరే వెళ్తున్నాం.
హలో హలో, నెల్లూరే.
సో లక్కీగా నిజంగా సినిమా ఫీలింగ్ వస్తుంది నాకు.
ఇంకోసారి ఇంకోసారి.
లక్కీగా నిజంగా సినిమా ఫీలింగ్ వస్తుంది నాకు. I'm so happy. Let's see journey ఎలా ఉంటుందో.
ఓకే రా, టైం అవుతుంది, రారా.
చలో బాయ్. ఒక నిమిషం, ఏం చూస్తున్నావు సిరి? ఏం చేస్తున్నావే?
ఏ ఇన్స్టా చూస్తున్నా.
ఆ ఇన్స్టానంట. ఇన్స్టాలో మొత్తం శ్రీహాన్ గురించే వెతుకుతుంది, లైవ్ చూస్తుంది.
అయ్యయ్యో
అవునా, ఈ మిస్సింగ్ ఫీలింగ్ ఎట్లుంది నీకు?
చెప్పలేను, నెక్స్ట్ లెవెల్ ఉంది.
శ్రీహాన్ రాగానే ఏం చేస్తావు సిరి?
ఎక్కడైనా ట్రిప్ వెళ్ళిపోతాం.
ట్రిప్ ట్రిప్ కంటే ముందు రాగానే ఫస్ట్ కలిసిన వెంటనే.
అలా అడగకు నాకు సిగ్గేస్తుంది.
చూసాం చూసాం బిగ్ బాస్ లో.
ఓ చూసారా?
కానీ కెమెరాలు ఉన్నాయని కూడా ఆలోచించలేదే.
అరే లవ్ రా, లవ్ అనేది ఒక ఎమోషన్, ఆపుకోకూడదు.
కానీ చాలా క్యూట్ అనిపించిందిలే నిజంగా ఫ్యామిలీలో.
Thank you.
అండ్ ఈ చెత్త అంతా ఏంటి సిరి?
కదా.
అంటే అది
అంటే నాకు ఆకలేసి తిని పడేసిన చెత్త అనమాట.
మొత్తం చెత్త అంతా నింపుకొని కూర్చుంది.
చికెన్ నగేట్స్, చికెన్ వింగ్స్ అన్ని తినేసాం. ఇగో ఇంకా డ్రింక్ ఉంది, డ్రింక్ తాగుతాం.
మేడం చాలా పెద్ద వెల్కమే ప్లాన్ చేస్తుంది శ్రీహాన్ కోసం. ఎంత చూడు శ్రీహాన్ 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 ఇదే మాట్లాడుతుంది మొత్తం, సిగ్గుపడుతుంది.
సిగ్గుపడట్లే, అలా డైరెక్ట్ గా అడుగుతుంటే.
సిరి ఒకటి అడుగుతా చెప్తావా? పెళ్ళెప్పుడు Siri?
Next year.
So next year Siri ఇంకా శ్రీహాన్.
నేను టెన్ ఇయర్స్ నుంచి ఇదే చెప్తున్నాను రా.
అయ్యయ్యో, అయితే నువ్వు చేస్ చేసుకున్నప్పుడే నమ్ముతాం రా, ఇంక ఈ క్వశ్చన్ అడగకూడదు.
లేదు లేదు, చేసేసుకుందాం. శ్రీహాన్ శ్రీహాన్ యాక్చువల్లీ ఎప్పుడు టూ ఇయర్స్ బ్యాకే చేసుకుందాం అన్నాడు, బట్ ఆలోచిస్తున్నాం కొంచెం ఆగి అంతే చేసుకుంటాం.
నాకు కూడా ఇన్విటేషన్ ఇవ్వు సిరి.
అరే నీకు ఇన్విటేషన్ ఇవ్వాలారా? ఏం మాట్లాడుతున్నావు అసలు?
అయితే యా
పిలవకపోయినా అసలు వన్ మంత్ బిఫోరే ఉండాలి నువ్వు, ఇంకా పిలవడం ఎందుకు?
ఏ బిఫోర్ ఏంటి, వీళ్ళిల్లు మా ఇల్లు పక్క పక్కనే, అంటే తుమ్మినా తగ్గినా పక్క పక్కనే ఉంటాయి. అయ్యే అవును, మా ఇంట్లో మీ ఇంట్లో చాలా గిన్నెలు ఉండాలి, మావి ఎప్పుడు పంపిస్తావు?
ఏం గిన్నెలే?
మటన్ చికెన్ కర్రీలు అన్నీ.
ఓ పంపిస్తానే. ఇప్పుడు తేజు డ్రాప్ అంటే మరి నాకు
యాక్చువల్లీ సడన్ గా మళ్ళీ మేము
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
నెల్లూరులో దిగాం. దిగిన తర్వాత వీళ్ళు డిన్నర్ అన్నారు. డిన్నర్ అన్నాక మళ్ళీ కాస్ట్యూమ్ మార్చేసుకున్నా. మార్చేసుకున్న తర్వాత సడన్ గా ఇదిగో <laughs>
మధ్యలో
నేను అస్సలు బాగా చేశాను.
బానక్క, హాయ్ బానక్క, welcome to Nellore.
Hi, thank you so much.
అక్క ఒక పాట పాడవా?
మీకు దండం పెడతాను, నన్ను వదిలేసేయండి.
ఇదే గెలుపు తలుపులే ఇందాక ఏం తెచ్చాను.
గెలుపు తలుపులే తీసే ఆకాశమే.
సో సిరి పడుతుంది నాకు బదులు.
తర్వాత ఏంటి?
పాటలో ఎంత డెప్త్ ఉందో ఆ డెప్త్ మీ వాయిస్ లో కనబడి ఆ పాటలో ఎంత డెప్త్ ఉందో ఆ డెప్త్ మీ వాయిస్ లో కనబడి.
యాక్చువల్లీ ఈవెంట్ అయిపోయి ఒక వన్ అవర్ కూడా అయిపోయింది. వీళ్ళు జస్ట్ వెయిటింగ్లో పెట్టారనమాట, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ అని చెప్పేసి. ఓకే సపరేట్ సపరేట్ రూమ్లలో ఏముంటామని చెప్పేసి అందరం ఒకటే రూమ్లో కూర్చున్నాం అనమాట. అలా ప్రపంచాలన్నీ తిరిగిన నా ఫ్రెండ్ అశు లాస్ట్కి ఇలా నెల్లూరులో దొరికిందనమాట. ఎలా ఉన్నావు అశు?
బాగున్నాను హర్యానా, నువ్వెలా ఉన్నావు?
ఓవర్ యాక్షన్ చేయకు.
ఇది టేక్ త్రీ అమ్మా, అందరూ మారిపోవద్దు. టేక్ త్రీ జరుగుతుంది ఇక్కడ.
వచ్చిందండి వయ్యారి.
ఏ కాసేపు ఆపవే, ఎన్ని ఫోన్లే నీకు?
తెలుసు కదా.
ఏమిటో కాదు, మనం ఫోటో దిగట్లేదు, ఎందుకంటే ఫార్మల్ గా బిహేవ్ చేస్తున్నావు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇది ఫోటో కాదా మరి?
కాదు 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 అశు, ఇంకేం మిగిలే అశు?
ఏంటి ఇంకా భోంచేయాలి, చేపల పులుసు తినాలి. ఏంటి దేని గురించి?
రాకపోతే అక్కడైనా మాకేమైనా ఉందా?
తిరగడం. అమ్మా బానక్క అడిగింది. అవునా?
ఊరికే అప్పుడప్పుడు మధ్య మధ్యలో డిస్టర్బ్ చేయాలిగా, సో అందుకోసమని.
అవునా అశు, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నారే?
నేను నా వర్క్కి, నా కార్కి, నా ఆరోగెన్స్కి, నా బ్రహ్మానందం అంటాడు కదా, నా డైమండ్స్, నా ఆరోగెన్స్ నా దగ్గరే ఉండాలి అన్నాడు. వాటికే కమిటెడ్, ఇంకెవరికి కమిటెడ్ కాదు.
ఏ ఇందాకే కాదు, ఏ ఏ కాదు, ఏదో కాదు చెప్పాల్సింది.
ఇందాక షోలో పవన్ కళ్యాణ్ గారికి కమిటెడ్ అయిన అందరికి.
ఇందాక ఇందాక ఏ ఇందాక స్టేజ్ మీద అనింది నేను పీకేకి కమిట్ కమిటెడ్ అయ్యినా. ఇది ఇప్పుడు ముందు మార్చేసావేంటి? ఇప్పుడే చెప్పావు ఫ్లిప్పు.
ఆ.